జై శ్రీరామ్.
శ్రీ గణేశాయ నమః. Welcome to Shri Abhayanjaneya Swamy జ్యోతిష వాస్తు నిలయానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు యూట్యూబ్ కార్యక్రమంలో వివాహ ఆలస్యాలకి జ్యోతిష్ శాస్త్రం రీత్యా కారణాలేంటో చూద్దాం. మరి సహజంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారము కుజదోషం ఉన్నట్టయితే వివాహంలో ఆలస్యం అనేది అవుతుంది. ప్రధాన కారణాల్లో ఇదొకటి. మరి కుజుడు ఎక్కడ ఉంటే దోషము? ఒకటి కానీ నాలుగు కానీ ఏడు ఎనిమిది పన్నెండులో ఉంటే వివాహాలు ఆలస్యం అవుతాయి. అయితే కొన్ని రాసులకి మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఇవి మీరు నన్ను సంప్రదించినప్పుడు తప్పకుండా ఈ వివాహం యొక్క దోషాలు, అలాగే ఇంకా ఇటువంటి కారణాలు చాలా ఉంటాయండి వివాహం ఆలస్యం కావడానికి. కేవలం కుజదోషం కాదు, ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. మరి ప్రేక్షకులారా, మీకు వివాహాలు ఆలస్యం అయినట్టయితే మీ పిల్లలకు కానివ్వండి, మీకు కానివ్వండి, వివాహము చాలా ఆలస్యం అవుతున్నట్టయితే ఇంకెందుకు ఆలస్యం, తక్షణమే నా నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ జన్మజాతకం కనుక పెట్టినట్లయితే సంపూర్ణంగా సమగ్రంగా పరిశీలించి మీకు వివాహానికి ఆలస్యానికి కారణాలు ఏంటో మీకు తెలియజేస్తాను. అలాగే పరిహార మార్గాలు, దోష నివారణ మార్గాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దీనికి చిన్న గురుదక్షిణ ఉంటుంది, దయచేసి గమనించండి ప్రేక్షకులారా. మరి మా వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు పంపించండి. అలాగే బెల్ సింబల్పై మీరు ప్రెస్ చేసినట్టయితే నా లేటెస్ట్ వీడియోలు జ్యోతిషము, వాస్తు, హస్త సాముద్రికము ఈ రంగాలపై అనేక వీడియోలు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా ముందు ముందు కూడా అనేక వీడియోలు చేయబోతున్నాము. అవన్నీ మీకు ఎప్పటికప్పుడు డే బై డే మీకు వస్తూ ఉంటాయి. నమస్తే.